నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం 8, 17, 26 డేట్‌ల్లో అంటే తేదీల్లో జన్మించిన వారు, అది ఏ నెలైనా, ఏ సంవత్సరమైనా సరే ఈ తేదీల్లో 8వ తారీఖు, 17వ తారీఖు, అలాగే 26వ తారీఖులో జన్మించిన వారి కోసం మనం ఈరోజు చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 20వ తారీఖుని తర్వాత కూడా వీళ్ళకి చాలా మంచి జరగబోతుంది. ఆ విషయాలు కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకి శత్రువులు కూడా బాగా ఎక్కువ మంది ఉంటారండి. 8, 17, 26 డేట్‌ల్లో జన్మించిన వారికి అడుగడుగునా కూడా శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రువులంటే మన ప్రాణాలు తీసే శత్రువులు కాదు. మనల్ని ఏడిపించే శత్రువులు అవ్వచ్చు. అలాగే మన మీద ఏడ్చే వాళ్ళు అవ్వచ్చు. అలాగే మనం ఎదుగుతున్న ఓర్వలేనటువంటి వారు అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా మనకి శత్రువులే. వీరి వల్ల కూడా మనకి అనేక రకమైన అనార్థాలు కూడా కలిగే అవకాశాలున్నాయి. ఈ విషయాలన్నీ కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే 8, 17, 26 అనేది మనం చూసుకున్నట్లయితే శని భగవానుడి తాలూకుది మనం ఆ ఆశీస్సులు అనేది మనకి 8, 17, 26 డేట్లో జన్మించిన వారి మీద ఉండడంతో పాటుగా వీరికి చాలా శుభయోగాలు కూడా కలిగే అవకాశం ఉన్నాయి. చాలా అందంగా ఉంటారండి. చాలా బ్యూటిఫుల్ పర్సన్స్. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. వీరి ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళినా సరే, బయటకు వెళ్ళినా సరే, ఫంక్షన్‌కి వెళ్ళినా సరే అట్రాక్షన్‌గా కనిపిస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా పావు కేజీ, పావు కేజీ, అర కేజీ, అర కేజీ బంగారాలు వేసుకున్నా వీళ్ళు ఏవి వేసుకోకపోయినా సరే మొత్తం ఆ ఫంక్షన్‌కే ఒక అందాన్ని తీసుకొచ్చేటువంటి గొప్ప జంటగా నిలబడతారండి భార్యాభర్తలుగా. మనం 8, 17, 26 డేట్లలో జన్మించిన వారు. అలాగే వీళ్ళకి కొంచెం ఏ పని చేద్దామన్నా, ఏ పని మొదలు పెడదామన్నా కొంచెం డిస్టర్బెన్స్ అనేది కలుగుతుంది. అలాగే కొంచెం ఒక నెల, 2 నెలలు, 3 నెలలు ప్రతి విషయానికి కూడా కొంచెం స్లాక్ అంటే టైం అనేది తీసుకుంటా ఉంటది. అది ఉద్యోగానికైనా సరే, వ్యాపారానికైనా సరే, ఏదైనా సరే. మనం ఈరోజు వచ్చే వారం నుంచి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని మనం అనుకున్నాం. అన్నీ రెడీ చేసుకున్నాం. ఆ బిజినెస్ కావాల్సినటువంటి అన్నీ రెడీ చేసుకున్నాం. కానీ ఆ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మనం ఏదైతే అనుకున్నామో వారం అని, అది ఒక 3 నెలలకి అది పోస్ట్ పోన్ అయిపోతుంటది. చేస్తాం, బిజినెస్ స్టార్ట్ చేస్తాం, మంచి లాభాలు అన్నీ బాగుంటాయి. కానీ టైం అనేది కొంచెం ఎక్కువగా తీసుకుంటుంటది. అది మన ఉద్యోగ విషయంలో, మ్యారేజ్ విషయంలో, అలాగే ఫ్యామిలీ విషయంలో, ఏ విషయంలో చూసుకున్నా ప్రతి విషయం కూడా కొంచెం డిలే అవుతూ ఉంటది. అదొక పెద్ద మైనస్ పాయింట్ చెప్పుకోవాలి. ఈ రోజు అయ్యే పని ఈ రోజు అవ్వదు, 2 రోజుల తర్వాత అవ్వదు. మనకు రావాల్సినటువంటి డబ్బు కూడా ఒక వస్తది, వస్తది, వస్తది ఇలా పోస్ట్ పోన్ అయిపోతుంటే వస్తది. కానీ అవసరానికి అందేది వేరు, కొంచెం టైం తీసుకొని చేతికి అందే డబ్బు వేరు.
అది మనకున్నటువంటి ఒక పెద్ద ప్రాబ్లమ్ అనే చెప్పుకోవాలి. దీనికి తోడుగా ఫ్యామిలీలో మనం చూసుకున్నట్లయితే మనం ఎంత కష్టపడుతున్నాం అనేది ఎవ్వరు కూడా గుర్తించలేకపోవడం అనేది కూడా ఈ 8, 17, 26 డేట్‌ల్లోనే పాపం జన్మించిన వారికి అదొక బాధగానే ఉంటది మనసులో. మేము ఎంత కష్టపడుతున్నామే, అయినా సరే మా కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు. అది ఉద్యోగంలో అవ్వచ్చు, ఫ్యామిలీలో అవ్వచ్చు. అలాగే మీరు చిన్నప్పటి నుంచి కూడా మీరు చూసుకుంటూ ఉండండి. మీరు ఎంత సహాయం చేసినా మీకు ఎవరి దగ్గర నుంచి కూడా మార్పులు రావు. మనం ఎంత కష్టపడి చదివినా సరే, మనం ఎంత బాగా ఎగ్జామ్ రాసినా సరే, మనకి మార్కులనేవి కొంచెం తక్కువగా రావడం. అలాగే మనం ఎంత కష్టపడి చదువుతాము రాత్రి పగలు, కానీ మనం చదివిన క్వెషన్స్ అన్నీ కూడా ఎక్కడో దగ్గర మనకి కనిపిస్తున్నట్టుగానే ఉంటది. చదివినట్టుగానే ఉంటది. కానీ ఆ పేపర్ మీద అటెంప్ట్ చేయడానికి కూడా టైం దొరకదు. ఆ పేపర్ ఆ టైం అయిపోతుంది. ఇంకా ఒక 10 నిమిషాలే ఇంకా టైం ఉంది ఎగ్జామ్ పేపర్ తీసేసుకోవడానికి అన్న సమయంలోని అన్నీ కూడా అయ్యయ్యో! నాకు ఈ క్వెషన్ వచ్చు, నాకు ఈ క్వెషన్ వచ్చు, నాకు ఈ క్వెషన్ వచ్చు అని చెప్పి గాబరా గాబరాగా, గాబరా గాబరాగా రాసేస్తుంటాం. అంటే మనకి మైండ్‌లో కూడా అంటే మనకి ఏదైనా సరే కొంచెం ప్రతి పనిలో కూడా కొంచెం టైం అనేది తీసుకోవడం జరుగుతా ఉంటుంటది. పనుల్లో అయితే మాత్రం చాలా టైం తీసుకుంటుంటది. కానీ పనులన్నీ అవుతాయి. మంచి సంఘంలో గౌరవం ఉంటుంది. కుటుంబంలో గౌరవం ఉంటుంది. మనం ఈ బయటికి ఎక్కడికెళ్ళినా సరే కీర్తి ప్రతిష్టలు అబ్బో! మనల్ని పొగిడేవారే తప్ప తిట్టేవారుండరు. కానీ వెనకాతల మన ముందు పొగుడుతారు. వెనకాతల మనల్ని ద్వేషించేవారు కూడా ఎక్కువ మందే ఉంటారు. అది కూడా గ్రహించండి. అలాగే మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, లేదంటే మనం ఏదైనా సరే కాంట్రాక్ట్‌లు అవ్వచ్చు, లేదంటే చిన్న చిన్న ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మనకి తెలియనటువంటి వ్యాపారాల్లో మన దగ్గర నుంచి ఉన్నటువంటి డబ్బుని ఇంకోళ్ళు మనల్ని వేరే దాంట్లో పెట్టించి మనల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా జరుగుతుంటది. సపోజ్‌కి మనకి షేర్‌లనేవి తెలీదు. లేదంటే ఏమీ తెలీదు. కానీ అందులో ఎక్కువ లాభాలొస్తాయని చెప్పి మన చేత డబ్బులు పెట్టించడం. దాంట్లోంచి మన చేతులు కాల్చుకోవడం. అసలు మరి మన తల తల కొట్టుకుంటాం. అసలు నాకు తెలియని దాంట్లో నేను ఎందుకు డబ్బులు పెట్టానురా దేవుడా అనవసరంగా అనుకుంటాం. కానీ దానికి కూడా మనకి తెలుసుకోవడానికి అందరూ చెప్తుంటారు. నీకు ఎందుకు అలా చేస్తున్నావు? నువ్వు ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తున్నావు? నీకు తెలియని దాంట్లో ఎందుకు ఇంట్లో వాళ్ళు చెప్తుంటారు. బయట వాళ్ళు చెప్తుంటారు. ఎవ్వరి మాట కూడా లెక్క చేయం. మన డబ్బులు మోసపోయిన తర్వాత అయ్యో! అని తల కొట్టుకొని ఏంటి నాకు తెలియని దాంట్లో పెట్టాను, అందరూ చెప్తున్నా వినలేదే. ఇలాంటివన్నీ కూడా మన జీవితంలో జరిగే కోకొల్లలు జరుగుతా ఉంటాయండి. అలాగే మనకి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో చూసుకున్నట్లయితే మాత్రం మే 27వ తారీఖు దాటిన తర్వాత నుంచి కూడా చాలా బావుంటుంది. బిజినెస్ పరంగా మనకు తెలుసు. కరోనా నుంచి కూడా వ్యాపారంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాం.
క్యాష్ అనేది అస్సలు చేతికి రావట్లేదు. అప్పులనేవి పెరిగిపోతున్నాయి. ముందున్న వ్యాపారం ఇప్పుడు ఉండటం లేదు. రెంట్లు పెరిగిపోతున్నాయి. అన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా శ్రమ అనేది అధికంగా పెరిగిపోతుంది. వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. కరోనా తర్వాత దగ్గర నుంచి కూడా ఆయాసం, ఏ పని చేద్దామన్న ఆయాసం, విపరీతమైన తలనొప్పి, ఇలాగ స్ట్రెయిన్ అయిపోవడం అనేది మనం చాలా చూస్తున్నాం. కానీ మనకి మే 27వ తారీఖు తర్వాత నుంచి కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది ఫస్ట్‌ని. రెండవది వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా మనకు రావాల్సిన డబ్బులు అందడం కానీ, మనం చేస్తున్నటువంటి బిజినెస్‌లు ఏవైతే ఉన్నాయో అవి ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం కానీ, అలాగే సమాజంలో గౌరవం, ఇప్పటిదాకా మనం ఏదైతే కోల్పోయామో అవన్నీ కూడా సాధించుకోవడం ఒకటి, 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 ఒకటి. అలాగే మంచి నిర్ణయాలు మనం ఏదైతే తీసుకుంటామో ఆ నిర్ణయాలన్నీ కూడా సఫలీకృతం అవ్వడం, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా మంచి మార్కులతో పాస్ అవ్వడం, మంచి సీట్లు రావడం, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి సంబంధాలనేవి కుదరడం, దీంతో పాటుగా మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం కుదుట పడడం, ఇవన్నీ కూడా మే 27 తారీఖు తర్వాత నుంచి కూడా మనకి ప్రతి పని కూడా చాలా ఫాస్ట్‌గా, చాలా స్పీడ్‌గా జరుగుతదండి. అలాగే మరీ మన లైఫ్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం మ్యారేజ్ కూడా కొంచెం లేట్‌గానే అయినప్పటికీ కూడా కొంచెం లేట్ అవుతుంది. లేట్ అయినప్పటికీ కూడా మనం చాలా అభివృద్ధి పదంలోకి వెళ్ళడానికి, అలాగే ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత మ్యారేజ్ చేసుకుందాం అనేటువంటి ఆలోచన తీరుతో ఉన్నవారికి కూడా నేను చెప్తున్నాను, కొంచెం మ్యారేజ్ అనేది కొంచెం లేట్ అయినప్పటికీ కూడా పిల్లలు కొంచెం వేగంగా కలుగుతారు. అలాగే మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కూడా పిల్లలకి ప్రయత్నిస్తారు. అలాగే కుటుంబం కూడా చాలా హ్యాపీగా ఉంటారు. సుఖ సంతోషాలతో ఉండే అవకాశం అయితే మాత్రం చక్కగా ఉంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.